Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే ఇలా క్యాప్సికమ్, పొటాటో, టమాటో వీటితో కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కర్రీ అయితే, సూపర్గా కుదిరింది. ఇదైతే చపాతీకి అదృసు. దీనికైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి ఈ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అది ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఓ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై చేసుకోవాలి. రైస్, రోటీ, చపాతీకి సూపర్ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలు అయితే చెక్కి పొట్టు తీసేసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేస్తుంటేనే గుమగుమలాడుతూ ఉంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంది. స్మెల్ సూపర్ వస్తుంది. క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వెరీ నైస్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఫ్రై అవుతూ ఉండగా టమాటో ముక్కలు వేసుకోవాలి. రెండైతే పెద్ద టమోటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్ అయితే కర్రీ అయితే సూపర్గా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలో ఇంకా చాలామందికి వెళతాయి. మీ లైక్ మాకెంతో అమూల్యం. ఇలా మెత్తగా ఫ్రై అయ్యాక ఓ స్పూన్ పసుపు, ఓ స్పూన్ కారం వేసుకుని తిప్పాలి. ఇందులోనే ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి తిప్పాలి ఫ్రెండ్స్. చాలా బాగుంది కర్రీ అయితే, సూపర్గా కుదిరింది. జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసి ఒకసారి మళ్ళీ మళ్ళీ శుభ్రంగా కలుపుకొని ఇప్పుడైతే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. జ్యూసీ జ్యూసీగా కర్రీ రెడీ అవుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వెరీ టేస్టీగా కుదిరింది. నేనైతే చపాతీ చేశాను ఫ్రెండ్స్. చపాతీ అయితే చేయడం చూపించలేదు కానీ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేరే మసాలాలు ఏమి అవసరం ఉండదండి. చూడండి, చపాతీ అయితే రెడీ చేశాను నేను. ఈ చపాతీకి చాలా బాగుంది. తిని కొలది తినబుద్ధి అవుతుంది, లోటాలు వేసుకుంటూ తింటారు ఇలా చేస్తే. చాలా బాగుంది friends. Okay friends, thank you so much.